మొదలైంది అంటే ఆ బాక్స్ లో బోన్ ఉంటుంది ఆ బోన్ ని సొంతం చేసుకోవడానికి కాకినాడ నుంచి కరీనా శ్రీకాకుళం నుంచి సుధాకర్ సిద్ధగా ఉన్నారు ఎవరు బోన్ ని సొంతం చేసుకుంటారు ఫిక్స్ అయింది మిస్ అయింది ఇప్పుడు రెండో పోటీదారుడు శత్రువులు చండాడే ధీరుడు క్షతధువంశ యోధుడు మా ఇంటి రాకుమారుడైన ఆనంద్ ఇతగాడికి దీటుగా పోటీ పడబోతున్న హంసల రాణి అరుంధతికి అక్క దేవసేనకి మరో పేరు మా ఇంటికి కాబోతున్న రాకుమారైన అక్షర అయ్యో అంకుల్ నాకు ఆడడం సరిగా రాదు పులికి వేట ఆడటం ఎవరు నేర్పారు ఆట కూడా అంతే వెళ్ళమ్మా సరదాగా ఫుల్ గా కాన్సన్ట్రేట్ చేశాడు లేదంటే ఓడిపోతావు ఇంపాసిబుల్ నా మ్యాజిక్ గురించి తెలుసు కదా విజయవాడ ఇక్కడ ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళు ఆ కళ్ళలో పాయిజన్ ఉంది అవి చూస్తే ఎవడైనా నీ ఊళ్ళో పడి చచ్చిపోవలసిందే రైటర్ గారు మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు ఇంకో నదులండి నువ్వు పెయింట్ అప్ అవి సుప్రీం కాల్ టు ఎవ్రీ లైఫ్ ఇంకా ఇదేంట్రా వీడియో కనపడుతుంది ఆడియో కనపడలేదు నువ్వు ఒక డిక్షనరీ ప్రతి లైఫ్ కి మీనింగ్ చేస్తావు అప్పు నువ్వు ఒక అలారం క్లాక్వి నిద్రపోతున్న హృదయాల్ని కట్టి లేపుతావు ఇవన్నీ నిజాలే నిజం చెప్పు నువ్వు ఒక సముద్రపాలవి దగ్గరకు వచ్చినట్టుంటావు గానీ దూరంగా వెళ్ళిపోతావు నువ్వు అరిగిపోయిన టేప్ రికార్డర్ టైం కావాలి టైం కావాలి టైం కావాలని ఒకే మాట అంటుంటావు అక్కర్లేదు చెప్పేస్తా రియలీ పాజిటివ్గానే తీసుకుంటావుగా యా ప్రామిస్ నువ్వు ఓడిపోయావు అదేంటి నువ్వు పట్టుకుంది నా డ్రెస్ బోన్ నా చేతిలో ఉంది అబ్బాయిలు ఓడిపోయారు విజయవాడ పరువు హుసేన్ సాగర్ లో కల్పించేది ఇంకోటి అయ్యో చాలు చాలు ఏంటి ముద్దా పెట్టమన్నాను ఇప్పుడు స్వీట్ పెట్టలేకపోతే రేపు శోభన రోజు శోభన రోజు మల్లెపూలు ఎలా పెడతావా నీలంటాడే ఏదో చేయరా బాబు అంటే మంగళవారం మీరు స్వీట్ తినిపించమంటున్నానమ్మా నువ్వు తినిపించరా ఎక్కడికి నానా చెప్తారా ఆగు తొందర ఎందుకు హాయ్ సో హలో గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు యువర్ టుమా ఇది బాల్కనీ ఎలా ఉంది ఇది కిచెన్ ఇది బెడ్రూమ్ నచ్చిందా మూడో బెడ్రూమ్ అటువైపు వస్తుంది అమ్మా రెండు కార్ పార్కులు కూడా వస్తాయి ఇదంతా రే నువ్వు ఉండరా అమ్మా అక్షరా ఇది నీ ఇల్లమ్మా నీ బర్త్డే గిఫ్ట్ అనుకో పెళ్లి గిఫ్ట్ అనుకో నీ ఇష్టం తీసుకోమా చూడక్షరా పెళ్ళాయక ఎంత కాదన్నా ప్రతి అమ్మాయి ఇంట్లో ఉన్నాననుకుంటుంది కానీ ఇది నీ ఇల్లు నీకెలా కావాలో అలా ఉండొచ్చు ఆనందికి నీకు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం స్పేస్ ఇద్దామని ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే అందుకే ఇలాంటి ఏర్పాటు చేస్తుంటారు అక్షరా నీ చేతులు ఈ నీళ్లలో పెట్టమా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని ఇంటికి కూడా తెలియాలి కదా ఆలోచిస్తున్నావు అక్షరా గా విజయ్ కాల్ చేసిండు ఒక్కసారి కాదు సార్లు చేసిండు అయినా ఇక్కడేం కథ నడుస్తుందో నీర్చి మొత్తం చెప్పింది ఎంగేజ్మెంట్ ఆయన పేరుతో గడికే ముచ్చట్లు చూడు దూరం పెట్టు ఆడు మళ్ళీ నేను గోకాలం చూస్తుండు ఏ నీ గింత చెప్తున్నా కట్ల పోతున్నాయని నీ కన్ఫ్యూజన్ తో ఫ్యూజల్ పోతున్నా ఆనంద్ నిన్ను ఒక్కసారి పరేక్ష గింత పెద్ద డెసిషన్ తీసుకున్నావు నెల సందే నువ్వు ఎంత దిమాగ్ ఖరాబ్ చేసినా ఒక్క మాట అనకుండా నీ చుట్టూ నవ్వుతూ తిరుగుతున్నాడే ఆనంద్ నిన్ను గంతగా ప్రేమించిండే ఆడు జెండు బామ్ లెక్క దానికే తలనొప్పి తెప్పించేసినవే నువ్వు నేను నా బెస్ట్ ఫ్రెండ్ చేసుకోలే నేను ఎవరినైతే చేసుకున్నానో గాడే నా బెస్ట్ ఫ్రెండ్ అయిండు నేను చెప్పేది సమజవుతుందా నువ్వు విజయ కాల్ చేపారలేదు కానీ నేను చెప్పిన దాని గురించి జర సూచాయించు తర్వాత నీ ఇష్టం యా ఏమైపోయావు రోజంతా అంటే విజయ్ ఎనివే నేను లండన్ వెళ్తున్నాను మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాను ఒక్కటి అడగన అక్షర ఏంటి డిసైడ్ చేసుకున్నావు ఒక్కసారి ఎస్ చెప్పు ఐ విల్ వెల్కమ్ కమ్ బ్యాక్ టు యూ విజయ్ నా గురించి నీ డెసిషన్స్ మార్చుకోమని అడగట్లేదు నేను ఎలాగ వెళ్తున్నా కాబట్టి నువ్వు పీస్ఫుల్ డిసైడ్ చేసుకో నువ్వు ఏ తీసుకున్నా ఐ స్టిల్ కీప్ లవింగ్ యూ

ఓకే థ్యాంక్ యూ అక్షరా ఏం డిసైడ్ చేసుకున్నావ్ అక్షరా ఏం డిసైడ్ చేసుకున్నావ్ అదే ఆలోచిస్తున్నా ఏం డిసైడ్ చేయలేకపోతున్నా త్వరగా ఆలోచించరా మళ్ళీ వాటికి లేసులు ఎంబ్రాయిడరీ అంటూ చాలా వర్క్స్ ఉన్నాయి పిన్ని నేను సారీ గురించి కాదు నా లైఫ్ గురించి మాట్లాడుతున్నా ఎక్కువగా చెక్కితే పెన్సిల్ కూడా అరిగిపోతుంది అక్షర నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నా ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు కూడా నాలా గా మిగిలిపోతావు అందులో తప్పే ఉంది అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలా నువ్వు బాధపడింది రోజు చూడలేదు నేను నీలా ఉండిపోతా మరి మీ అమ్మ కూడా పెళ్లి చేసుకుందిగా తను బాధపడ్డా ఎప్పుడైనా చూసావా అయినా నేను హ్యాపీగా ఉన్నానని నీకెలా తెలుసు నవ్వుతూ ఉన్నంత మాత్రాన బాధగా లేమని భర్త ఉంటే అదొక ధైర్యం పిల్లలంటే ఆనందం దట్ ఇస్ లైఫ్ ఐ ఇట్ ప్లీజ్ మిస్ ఇట్ ఆనంద్ వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తున్నారు ఆన్సర్ జీ కానీ ఎందుకు టెన్షన్ ఆన్సర్ జీ హలో హలో అక్షరా బిజీగా ఉన్నావమ్మా డిస్టర్బ్ చేశానా అయ్యో లేదా చెప్పండి ఏం లేదమ్మా పెళ్లి దగ్గర పడుతుంది కదా ఇంకా మనం మంగళసూత్రం కొనలేదు రేపు హైదరాబాద్ వస్తున్నాం అక్కడే మంగళసూత్రం కొందామని నువ్వు ఉంటే బాగుంటుంది వినిపిస్తుంది చెప్పండి అదే మా రేపు మంగళసూత్రం కొనడానికి హైదరాబాద్ వస్తున్నాం నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు అక్షరా ఉంటాను ఏమైంది మంగళసూత్రం కొనడానికి వస్తున్నారంట మంగళసూత్రం కొండమంటే చాలా పెద్ద విషయం కదా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రొసీడ్ అయిపోతున్నారు నేనే అక్షరా నువ్వు రావట్లేదు చెప్పు రోజు భయపడుతూ కన్నా ఒక్కసారి భయపడకుండా బాధపెట్టు అట్లీస్ట్ యూ విల్ బీ హ్యాపీ